ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఇక్కడ పాల పళ్ళ కోడదూడలు ఉన్నట్టున్నాయి. ఇక్కడ ఇక్కడ చూడు. హలో, యా ఊరు మనది? షేర్పల్లి మండల్, ఇటిక్యాల మండల్, షేర్పల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా. వేసలేవుగా పళ్ళు ఇవి? పాల పళ్ళ కోడదుల్లే. ఎంత చెప్తున్నావు రేటు వీటికి? లక్ష పదివేలు. అడిగిరు ఎవరన్నా? ఎనభై వేలు అడుగుతుండ్రు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా? తొంభై ఐదు వస్తే ఇడిచి పెడతావు. ఏమన్నా నేర్పినావా కాడియాలి వాటికి ఇట్లా? మామూలు తకాడి పోతాయి. ఏం పేరు నీ పేరు? ఈశ్వర. ఎవరికన్నా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. Double nine one two double seven five six four zero. Itikyala mandal, ఊరేది? షేర్పల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా. పాలపల్ల కోడిదుళ్ళు. ఎవరికైనా నచ్చితగిన ఈశ్వరాయని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.